మీకు తెలుసా, అనేక రకమైన అవకాశాలు ఉన్నప్పటికీ మంచిగా సకల సౌకర్యాలతో సకల భోగాలు అనుభవించే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అలాంటి దానిని వదిలివేసినటువంటి ఒక దేశభక్తుడి గురించి ఈరోజు ఆయన వర్ధంతి కాబట్టి ఒకసారి ఆయనని గుర్తు చేసుకుందామని మీ ముందు వచ్చాను నేను. నాడు ఆంగ్లేయుల కాలంలో 1947 కంటే ముందు మన దేశంలో ఏలుతున్నటువంటి ఇంగ్లీషోడి పాలనలో ఆయనతో కలిసి ఉన్నటువంటి సింధియాలు సింధియా రైల్వే కంపెనీ నడిపారు. నిజాం నవాబు ఇంగ్లీష్ వాడి సైన్యాన్ని కంటోన్మెంట్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ను ఏర్పాటు చేసి ఆ కంటోన్మెంట్లో ఆ సైన్యాలకి మేపడం జరిగింది. ఇదే విధంగా భారతదేశంలో సంస్థాన దేశాలు పలువురు అనేక మంది ఇంగ్లీష్ వాడికి అనుకూలంగానే వ్యవహరించారు. కాశ్మీర్లో ఉన్న రాజా హరిసింగ్ కూడా ఇంగ్లీష్ వాళ్ళకు అనుకూలంగానే ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఈ సంస్థానాధీశులు ఇంగ్లీష్ వాడి సంఖ్యలో చేరి తమ సౌఖ్యాల కోసం భారత ప్రజలకు ద్రోహం చేస్తూ ఉంటే ఉన్నతమైన పదవి, ఆ పదవి ఏంటో తెలుసా? కలెక్టర్. సివిల్ సర్వీసెస్లో ఉత్తీర్ణుడై కలెక్టర్ ఉద్యోగాన్ని పొందినటువంటి సుభాష్ చంద్రబోస్. ఆయన ఈ దేశంకు స్వాతంత్రం రావాలి, స్వాతంత్రం కోసం భారతీయులము పోరాటం చెయ్యాలి అనే దానితో ఆ రోజు శత్రువుకు శత్రువు అయినటువంటి జర్మనీ, జపాన్, ఇటలీల కూటమితో చేతులు కలిపి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఆయన పోరాటాన్ని కొనసాగించాడు. ముజే ఖూన్ దో ఆప్కో ఆజాద్ దూంగా, నాకు రక్తాన్ని దారపోయండి, మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అనేటువంటి ఒక నినాదాన్ని ఇచ్చి సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సైన్యం ఏర్పాటు క్రమంలో భారతదేశపు సరిహద్దుల్లో, నేటి భారతదేశపు సరిహద్దుల్లో ఆ రోజు అవి కూడా ఆంగ్లేయుల పాలన ఉన్నటువంటివి.
ఆ పొరుగు దేశాలైనటువంటి బర్మా, చైనా లాంటి చోట్ల శిక్షణా శిబిరాలను ఏర్పాటు చేసి అక్కడ సైనిక శిక్షణను ఇవ్వడం జరిగింది. చిట్టాగాంగ్ అడవుల్లో కూడా సైనికులకు శిక్షణను ఇవ్వడం జరిగింది. ఆయన స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్న క్రమంలో ఒక విమాన ప్రమాదంలో అసువులు బాసినట్టుగా సమాచారం. దానిపైన భిన్నమైన వ్యాఖ్యలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఆయన తన తుది శ్వాసను వదిలిన రోజు అదే ఈరోజు ఆగస్టు 18. ఆగస్టు 18 సుభాష్ చంద్రబోస్ గారి మరణించిన రోజు, ఈ భౌతిక ప్రపంచాన్ని విడిచిపెట్టినటువంటి రోజు. ఆయన దేశ స్వాతంత్రం కోసం అమరుడయ్యాడు. ఇక్కడ మన అందరి దృష్టికి తీసుకురావాల్సిన విషయం ఏంటంటే, ఆయన తన సౌఖ్యాల్ని, మంచిగా బతకడానికి గల అవకాశాల్ని అన్నింటినీ ఈ దేశాన్ని స్వేచ్ఛలోకి తీసుకురావడం కోసం, ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకురావడం కోసం ఆయన సైన్యాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటే, నాడు కూడా హిందూ ధర్మం పేరుతో ఉన్నటువంటి వాళ్ళు ఆ సైన్యంలో చేరకుండా, ఆజాద్ హింద్ ఫౌజులో సైన్యంలో చేరకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేయడమే కాకుండా బ్రిటిష్ వాడి సైన్యంలో చేర్చే ప్రయత్నం చేశారు. ఇది చరిత్రలో ఉన్నటువంటి దాచినా దాగని సత్యం ఇది. అలాంటి దాన్ని కూడా ఆయన ఎదుర్కొని సైన్యాన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఆయన కన్న కలల్ని మధ్యలోనే వదిలి వెళ్ళవలసిన దౌర్భాగ్య స్థితి. పోరాటం చేస్తున్నప్పుడు ఎదుటివాడు తూటాకు బలి కావచ్చు. ఆ పోరాటం చేస్తున్న క్రమంలో ఏదైనా ప్రమాదాలకు గురి కావచ్చు. అట్లనే ఆయన విమాన ప్రమాదానికి గురయ్యి తను అసలు భాషాడు. ఆయన వర్ధంతి ఈరోజు కాబట్టి ఆయన పోరాట శీలతను, త్యాగ నిరతిని ఆదర్శంగా తీసుకొని ఈ దేశం కోసము ప్రతి భారతీయుడు కృషి చేస్తారని ఆశిస్తున్నాను. నా పేరు భూమన్న, నేను నిజామాబాద్, తెలంగాణ. ఇలాంటి విషయాల్ని మీ ముందు తీసుకురావడం కోసము వ్యాఖ్యల రూపంలో నాకు జ్ఞానాన్ని అందించండి. అంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.